ఇరవై ఒక్క ప్యాకేజీ పనులు ప్రారంభం చేయాలి అని ఈ నెల ఇరవై ఐదున కలెక్టరేట్ ముందు జరిగే ధర్నాను విజయవంతం చేయండి. ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు వేల్పూరు భూమయ్య డిచ్పల్లి మండలం ఘనాపూర్ గ్రామంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వేల్పూరు భూమయ్య మాట్లాడుతూ మంచిప్ప ఇరవై ఒక్క ప్యాకేజీ పనులు ప్రారంభం చేయాలి అని ఈ నెల ఇరవై ఐదున నిజామాబాద్ కలెక్టరేట్ ముందు జరిగే ధర్నాలో రైతులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలి అని వారు కోరారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ సెగ్మెంట్కు నీళ్లు ఇచ్చేందుకు గాను మోపాల్ మండలంలోని మంచిప్ప ప్రాజెక్ట్ నీటిని రెండు వేల ఆరు వందల ఇరవై మూడు వేల కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించ తలపెట్టిన ఇరవై ఒక్క ప్యాకేజీ పనులు సకాలంలో పూర్తి కాలేదని, రెండు వేల ఇరవై రెండులో వ్యయాన్ని రీవైజ్ చేస్తూ మూడు వేల ఆరు వందల యాభై కోట్లకు పెంచిన ప్రభుత్వం వాటికి నిధులు కేటాయించలేదని అన్నారు. ఈ ప్రాజెక్ట్ పరిధిలో ఆరు మండలాలలో డెబ్బై ఏడు గ్రామాలు, వాటి అనుబంధ తాండాలకు ఎనభై నాలుగు వేల ఎకరాలకు నీళ్లందుతాయని, దీంతో పాటు ఈ ప్రాంత చెరువులు, కుంటలు నింపవచ్చు అని, ఈ పనులు యాభై శాతం వరకే పూర్తయ్యాయని, మిగతా పనులు టీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తి చేయలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ మండల కార్యదర్శి జేపీ గంగాధర్, పీవైఎల్ జిల్లా ఉపాధ్యక్షులు వాసరి సాయినాథ్ దేవస్వామి, ఏఐకేఎంఎస్ నాయకులు గంగాధర్, జె గంగాధర్, గంగాదాస్ తదితరులు పాల్గొన్నారు.